సార్, పులివెందుల్లో జరిగిన ఎన్నికలు జెడ్పీటీసీ ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూనీ చేశారట.
చెప్పండి చెప్పండి.
ఈ వయసులో ఇంకెందుకు కృష్ణారామ అనకుండా చాలా పాపాలు చేశారు, మీరు అందరూ నరకానికి పోతారు అని చెప్పి డైరెక్ట్గా సీఎం గారిని మాజీ సీఎం గారు మాట్లాడిన మాటలు మీరు మిస్ అయ్యారు. అది ఆ బయట ప్లే చేయడం. అంతేకాకుండా అసలు బీటెక్ అసలు
పర్వాలేదు, ఆయన ఇప్పుడు అనేదే కదా, అది కొత్తగా ఏమి మీరు వినిపించట్లేదు. ఆయన మాట్లాడితే సీఎం తిట్టడానికి పని ఆయనకి. ప్రజాస్వామ్యం కూనీ చేసిన రోజుల నుంచి ప్రజాస్వామ్యాన్ని కాపాడి స్టేజ్కి వచ్చినటువంటి సంవత్సరం ఇది ఆ ఎన్నికలు. అంతకుముందు ప్రజాస్వామ్యం లేదు, అక్కడ ఎవరిని పోటీ చేసే అర్హత లేదు. పోటీ చేస్తే అసలు నామినేషనే వేయలేనటువంటి వ్యక్తులు ఇవాళ ఇప్పుడున్న సీఎం గారిని తిట్టడం హాస్యాస్పదంగా ఉంది. నేను కూడా 2019లో ఓడిపోయినప్పుడు పడిన నరకం అంతా ఇంత కాదు. చాలా మంది మిత్రులు తెలియ ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి అంటే చాలా నార్మల్ గా చూస్తారు చాలా మంది పార్టీ పిచ్చలో ఉన్నవాళ్ళు. కానీ యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు మళ్ళీ ఇంకొకటి పుట్టడు. ఇంకొక వ్యక్తి ఎవరైనా కూడా ఇంకా అంతకంటే ఎంత హీనంగా పరిపాలించేటువంటి మాజీ సీఎం లాంటి వ్యక్తులు మనం చూడం. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం ఇంకా హాస్యాస్పదం. మీకు గుర్తుందా లేదా వర్మ గారు, మా ఇంటికి 40 మంది పోలీసులు వచ్చి ఇంట్లో ఆడపిల్లలు పడుకుంటే వీడియోలు తీసి ఎస్పీకి మా ఇక్కడున్న ఎమ్మెల్యేకి మాజీ ఎమ్మెల్యే చూపించిన సందర్భం మీకు చాలాసార్లు చెప్పాను నేను.
అవును, మనం చాలాసార్లు అది డిస్కస్ చేసాం కూడా.
అది ప్రజాస్వామ్యం అంటారు దాన్ని. లేకపోతే ఎవడైనా నామినేషన్కి వెళ్తే జనసేన వాళ్ళు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ బీజేపీతో సహా ఎవరిని కూడా అసలు కనీసం నామినేషన్ కూడా ఏమి లేని సందర్భం మనం చూసాం. ఇవాళ వీళ్ళు ఎంత బాధపడిపోతున్నారు. 5 సంవత్సరాల పాటు ఆర్థిక నష్టం, పోలీసుల వేట, కేసులు మయం. ఎన్నిసార్లు అండి, ఎన్నిసార్లు ఇక్కడి నుంచి వెళ్ళి విజయవాడలో పడుకుని బెయిల్ తెప్పించుకున్నాం తెలుసండి. ఎంత డబ్బు ఖర్చు పెట్టామో తెలుసా? అనుభవించడం మాకు తెలుసు వాళ్ళ గురించి ఏంటో. ఆయన ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉంటే ఇంతకంటే దాన్ని ఇంకా మాట్లాడడానికి మాటలేవు. చెప్పాలంటే ఆయన చేసిన పనికి ఇంకా ప్రజాస్వామ్యం ఎప్పుడో చచ్చిపోయింది. మళ్ళీ ఈ రోజు మళ్ళీ బతుకుతూ ఉంది కొంచెం కొంచెంగా. దాన్ని కూడా వీళ్ళకి ఎలా కనపడుతుందంటే, అంటే వాళ్ళు వెళ్ళి రిగ్గింగ్ చేసేసుకుంటే పోలీసులు సహకారం చేస్తే వాళ్ళు నామినేషన్ ఏం చేస్తే దగ్గరుండి అప్పుడు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నట్టు. లేకపోతే అవినాష్ రెడ్డి గారు లేకపోతే వాళ్ళ మనుషులు వెళ్ళిపోయి ఆ బూతుల్లో లాగేసి ఎవరన్నా మాట్లాడితే మేము చంపా. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు ఎవరు, ఆయన ఎక్కడున్నాడు, ఆయన ఏమైంది, ఎన్ని సంవత్సరాలు అయింది? సొంత బాబాయిని కేసు ఇన్వెస్టిగేషన్ చేయలేనటువంటి మాజీ ముఖ్యమంత్రి ఈ రోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉంటే చాలా నిజంగా దీన్ని మాటలో చెప్పలేను నేను అనుభవించింది చెప్తున్నాను మీకు. చాలా మంది సోదరులకు తెలియదు, ఎందుకంటే అందరికీ అన్ని బాధలు ఉండుండవు. ఆ రోజు జనసేన పార్టీలు ఉండి అనుభవించిన బాధలు, నిద్రలేని రాత్రులు, కోర్టులు కట్టిన ఫీజులు, లాయర్లకు ఇచ్చిన డబ్బులు, కుర్రోళ్ళు కాపాడుకోవడానికి పడిన కష్టం చూసుకుంటే ఈ రోజు మా కాన్స్టిట్యున్సీలో ఒక్క వైసీపీ నాయకుడి మీద ఎఫ్ఐఆర్ కడితే రిజిగ్నేషన్ ఇస్తాను నేను. ఎలా ఉండాలండి రాజకీయం? పోటీ చేస్తాం, ఓడిపోతాం, ఓడిపోతే ఇంట్లో ఉండేవరా, ఊళ్ళో ఉండేవరా? ఇప్పుడు కూడా మీరు చూడండి, మాట్లాడుతున్నారు సీఎం అని చెప్పుకుంటే మాజీ సీఎం అని చెప్పి సిగ్గుపడే విషయం. 2-0 వస్తే నేనేంటో చూపిస్తాను. 1-0కే జనం చచ్చిపోయారు, లేరు ఎవరు ఇక్కడ. ఆర్థిక నష్టాలతోనే ఇంకా ఈ రాష్ట్రం ఎక్కడ కోలుకోని పరిస్థితి. ఇంకా నువ్వు 2-0కి వస్తే ఈ రాష్ట్రంలో ఇంకా ఎవరు ఉండరు. ఇది ఒక శ్మశానంగా తయారవుతుందని కూడా తెలియజేస్తూ ఉన్నా. ఈ 2-0 వచ్చినా 1-0 వచ్చినా మిమ్మల్ని మేము చాలా చూసాం. పవన్ కళ్యాణ్ గారిని 2010లోనే 3000 మంది పోలీసులు అరెస్ట్ చేస్తాకు వచ్చారు. నందిగాంలో రోడ్డు మీద పడుకుంటే 3000 మంది పోలీసులు అప్పటికప్పుడు పోగు చేస్తే మా జన సైనికులు బయటికి తీసుకొచ్చారు. అది జనసేన పార్టీ ఆ వ్యతిరేకదాన్ని చూపించి అక్కడెక్కడ కూడా ఆయన్ని టచ్ చేయడం లేదు. ఇవాళ రాష్ట్ర ప్రజలు కాపాడుకున్నారా ఆ పవన్ కళ్యాణ్ గారిని? ఎన్నిసార్లు అరెస్ట్ చేయలేని చూసారు తెలుసండి, మాకు తెలుసు. ఒక ఏసీపీతో కూడా ఆయన్ని అంతమంది కుట్ర కూడా చేశారు. ఎక్కడ? విశాఖపట్నంలో ముదమే చేసి కూర్చుంటే జనం తిరగబడితే ఫైరింగ్ జరిగి మనిషి లేకుండా పోయే పరిస్థితి మాకు తెలుసు. అనుభవించిన వాళ్ళకి అర్థమవుతుంది సార్ ప్రజాస్వామ్యం అంటే ఏంటో, కష్టం అంటే ఏంటో. పైన కూర్చున్న వాడికి ఎవరికి అర్థమవుతాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మేము హింస పెడుతున్నాం. ఇవాళ చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు పాత కేసులు 2019 ముందు, 2014 ముందు, రాష్ట్రం విడిపోక ముందు ఉన్న కేసులన్నీ, దాంట్లో నువ్వు కొట్టించుకున్న కేసులన్నీ, నీ దగ్గర ఈడీ సీజ్ చేసినవన్నీ, నువ్వు వాయిదాలకి వెళ్ళిన 3000 వాయిదాలు తీసుకున్న ముఖ్యమంత్రిగా నువ్వు మళ్ళీ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే కట్ల కట్టలు బాక్సుల్లో డబ్బులు దొరుకుతూ ఉంటే మీ దగ్గర ఉన్న డబ్బు తీసుకొచ్చి ప్రజలకు పంచి ఇది పాపిష్టి సొమ్ము, మిమ్మల్ని మేము లిక్కర్లోను వాటిలోనూ మోసం చేసాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నిజంగా మాట తప్పున్న 6 6.